INQUILAB TV prime time news కి స్వాగతం. ప్రజాపాలన వచ్చింది, ప్రజా సమస్యలు తీరుతాయని సామాన్యుడు సంబరపడ్డ పరిస్థితుల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీల్లో ప్రధానమైన గృహాలకు ఉచిత కరెంటు, రెండు వందల యూనిట్ల లోపు వాడుకుంటున్న గృహాలకు ఉచిత కరెంటు ఇస్తామన్న కాంగ్రెస్ హామీ అమలులో మాత్రం సామాన్యుడిని ముప్పు తిప్పలు పెడుతున్న పరిస్థితి. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నప్పటికీ జూనియర్ లైన్ మ్యాన్లు ఇండ్లలోకి వచ్చి ప్రజాపాలన దరఖాస్తు నెంబర్లు, మీటర్ నెంబర్లు, రేషన్ కార్డు నెంబర్లు రాసుకుని వెళ్లినప్పటికీ మున్సిపల్ కార్యాలయంలో మరోసారి దరఖాస్తులు పెట్టుకున్నప్పటికీ జీరో బిల్లు రాలేనటువంటి పరిస్థితి ఉంది. దీనికి సామాన్యుడు బాధ్యుడా? ఇదే అదనుగా మంగళవారం కొత్తపల్లి పరిధిలో లైన్ మెన్లు ఇళ్ల చుట్టూ తిరుగుతూ కరెంటు బిల్లులు కట్టాలి, లేకపోతే మీ కరెంటు కట్ చేస్తామని కరెంటు కట్ చేసే పరిస్థితులు హుజూరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని జమ్మికుంట పట్టణంలో నెలకొన్నాయి. కరెంటు బిల్లులు కట్టలేక సామాన్యుడు లబోదిపోమంటూ మొత్తుకుంటున్న పరిస్థితులు. ఈ విషయంపై కొత్తపల్లికి సంబంధించి హబీబ్ ఆటో నడుపుతూ బ్రతుకుతున్న నిరుపేద వ్యక్తి తనకు వచ్చిన ఆరు వేల రూపాయల కరెంటు బిల్లు కట్టలేక, ఆటో నడపలేక, జీరో బిల్లు రాక ముప్పు తిప్పలు పడుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశాడు. ఇప్పటికైనా అధికారులు గాని స్థానిక నాయకులు గాని రెండు వందల లోపు యూనిట్లు కాలుతున్న ఇళ్లకు జీరో బిల్లు వచ్చేటట్లుగా చేయాలని, సామాన్యులను ఇబ్బందులు పెట్టొద్దని ప్రజలు కోరుతున్నారు.
ఇంకా వంద రోజులలో ఏదైనా కానీ పరిష్కారం చేస్తా అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇందులో ఫస్ట్ కరెంటు బిల్లు ఒకటి అన్నారు. కరెంటు బిల్లు మీరు కట్టనవసరం లేదు, జీరో బిల్లు అన్నాక ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా మాకు బిల్లు వస్తుందని మాకు లైన్మెన్లకు కానీ హెల్పర్లకు కానీ చెప్పడం జరిగితే వాళ్ళు కూడా వచ్చి రాసుకపోవడం జరిగింది. కానీ ఎలాంటి పరిష్కారం లేదు. ఇందులో నాకు వచ్చిన బిల్లు ఎటువంటి అయితే బిల్లు ఇది. అదేవిధంగా నా బిల్లు ఆరు వేల ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు. అదేవిధంగా ఇదే పంతొమ్మిదవ వార్డులో వీళ్ళు కిరాయి ఉంటారు. ఇక వీళ్ళ బిల్లు కూడా చూడండి. మాకు భట్టి విక్రమార్క గారు ఏమన్నారు, మీకు బిల్లు వచ్చినా కట్టనవసరం లేదన్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తుర్రు అంటే బిల్లు వచ్చినా కట్టుకోవాలమ్మా, చేయాలమ్మా, లేకపోతే మేము కరెంట్ కట్ చేస్తామని మా మీదకి ఇలా వస్తున్నారు. ఇలా మేము రోడ్డు మీద బతికే వాళ్ళం, ఆటో డ్రైవర్లం రోడ్డు మీద బతికే వాళ్ళం. అందులో భాగంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి బస్సులు ఫ్రీ అని పెట్టడం వలన కూడా మా ఆటో డ్రైవర్ల కడుపు మీద మన్ను కొట్టినట్టయింది. మాకు ఆటోలు సరిగ్గా నడపలే నడపలేకపోతున్నాం మేము. మరియు ఒక ఆటో డ్రైవర్ ఒకటే నష్టపోవట్లే ఇక్కడ, ఒక self motor repairer, electrician, auto store and welding shop, gas welding, current welding, వీళ్ళు కూడా ఎన్ని కుటుంబాలు ఎన్ని లక్షల కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి అనేది ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ రాబట్టి ఇన్ని కుటుంబాలు రోడ్డు రోడ్డు పాలన పడడం జరిగింది. అందులో గతంలో కూడా డబుల్ బెడ్రూమ్ మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా డబుల్ బెడ్రూమ్ గురించి దరఖాస్తు పెట్టుకోమన్నారు. దరఖాస్తులు పెట్టుకున్నాం. దరఖాస్తు పెట్టుకున్నాక కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా ఎవరికి రాలేదు. అవి నీ నీళ్ళ పాలైపోయినాయి. దాని గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా చేస్తుంది అనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది ఇది ఇలా. అంటే ఇది ప్రజలను పాలించే పాలన గవర్నమెంట్ ఇది ప్రజలను ఇది ప్రజలను పీడించడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలాంటి బిల్లులు మరియు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఇండ్ల మీదకి వచ్చి కరెంట్ చేస్తాము, కరెంట్ కట్ చేస్తాము మేము అనడం కానీ, ఇక్కడ మాకు ఉన్నటువంటి లీడర్స్ కానీ నాయకులు కానీ ఎవరైనా దీన్ని స్పందించి, నా నేను ఒక్కరిని కాదు, నాలాంటి పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారో, పేద కూలీ నాలి చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దయచేసి వాళ్ళను ఈ ప్రభుత్వం వీళ్ళందరినీ స్పందించి ఇట్టి కరెంటు బిల్లును ఒకటి జీరో బిల్లు చేయగలరని మనవి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.